నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ నియోజకవర్గం రుద్రవరం మండల కార్పెంటర్ అసోసియేషన్ అధ్యక్షుడు వడ్డే శ్రీనివాసులు మరియు కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్పెంటర్ వడ్రంగి అసోసియేషన్ రాష్ట్ర కోశాధికారి షేక్ షంషీర్ మరియు రాష్ట్ర ఉపాధ్యక్షులు షేక్ అలీ మంగళవారం నాడు క్యాలెండర్ ఆవిష్కరించారు. ఈ క్యాలెండర్ ఆవిష్కరణలో రాష్ట్ర నంద్యాల జిల్లా సమన్వయ కమిటీ సభ్యులు కాదర్ బాషా, అలాగే ఆళ్లగడ్డ మండల అధ్యక్షులు విజయ్ కుమార్ తమ సభ్యులకు క్యాలెండర్ అందజేయడం జరిగింది. వీరు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్పెంటర్ వడ్రంగి అసోసియేషన్ కార్పెంటర్లకు అన్ని విధాలుగా అందుబాటులో ఉంటూ అభివృద్ధి దిశగా పనిచేస్తూ అందరి బాగోగులు చూసుకుంటుందని, ప్రతి ఒక్క కార్పెంటర్కి గుర్తింపు కార్డులు మంజూరు చేస్తుందని తెలిపారు.
రుద్రవరం కార్పెంటర్ సభ్యులందరికీ నమస్కారం. ఈరోజు రుద్రవరం మండలము మొత్తము కార్పెంటర్లు అందరూ ఏకగ్రీవంగా అధ్యక్షుడు పేరు వడ్డే శ్రీనివాసులు గారిని, ఉపాధ్యక్షుడు సెక్రటరీ కరీం గారిని ఎన్నుకోవడం జరిగింది. కావున అందరూ సహకరించి అందరూ ఒకరికొకరు తోడై ఉండి అందరూ అభివృద్ధి చెందాలని కోరుకుంటూ ఆళ్లగడ్డ సంఘం మీకు కూడా తోడుగా ఉంటుందని తెలుపుకుంటూ ఉన్నాను. ఆళ్లగడ్డ సంఘం అధ్యక్షుడు విజయ్ కుమార్ ఆచారి మీకు ఎల్లవెల్ల ఏ సహాయం కావాలన్నా మేము తోడై ఉంటాము.
రుద్రవరం మండలం కొత్తగా యూనియన్ ఏర్పడటం చాలా సంతోషకరమైన విషయము. వీళ్ళు అధ్యక్షులుగా మన శ్రీనివాసులు, వడ్డే శ్రీనివాసులు, సెక్రటరీగా కరీం బాషా గారు, ఇంకా కమిటీ సభ్యులందరూ ఒక మాట మీద ఉండి ఈ యూనియన్ని ముందుకు నడిపిస్తారని ఆశిస్తూ.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్పెంటర్ అసోసియేషన్ కోశాధికారి అయినటువంటి శంషీర్ భాయ్ అనే నేను ఈరోజు రుద్రవరం మండలానికి మా అసోసియేషన్ సభ్యులతో రావడం జరిగింది. ముఖ్య విశేషం ఏమంటే ఇక్కడ నూతన కమిటీ ఎన్నుకున్నారు మన శ్రీనివాసులు గారి అధ్యక్షతన. ఈ కమిటీలు కూడా ప్రతి ఊర్లో జిల్లాల వారీగా, మండల వారీగా, నియోజకవర్గ స్థాయిలో ప్రతి ఊర్లో ఒక కమిటీ అనేది ఉంటే చాలా వరకు మన అసోసియేషన్కి చాలా తోడ్పడతాయి. కాబట్టి ప్రతి మండలాల్లో కూడా ఇదే విధంగా అసోసియేషన్ ఏర్పాటు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ప్రతి వాళ్లకు ఒక సంఘం అనేది ఉంది. గవర్నమెంట్ ఎంప్లాయీస్కి కూడా వాళ్ళలో వాళ్ళ సంఘాలు ఉన్నాయి. వాళ్ళు ఏదైనా మాట్లాడుకోవడానికి, వాళ్ళ సాధించుకోవడానికి హక్కుల కోసము వాళ్ళ సంఘాలు ఉపయోగపడుతుంటాయి. ఒక సంఘాలు లేవంటే అయినా ఒకటి భవన నిర్మాణ కార్మికుల్లోనే చాలా వరకు, అందులో చాలా వరకు మనం వెనకబడి ఉన్నాము. ఆ ఆలోచనతోనే గత 6 సంవత్సరాల కిందట ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతటా ఒక కార్పెంటర్ అసోసియేషన్కి ఒక సంఘం కావాలనే ఉద్దేశంతో మన పెద్దలు 6 సంవత్సరాల కిందట ఒక సంవత్సరం ఒక సంఘాన్ని ఏర్పాటు చేశారు.
చెప్పు రుద్రవరం వచ్చా.
కార్పెంటర్ సంఘం గత 5 సంవత్సరాల నుంచి H195 మీద కార్పెంటర్ సంఘం అనేది రిజిస్టర్ అయినది. నేను దాంట్లో ఏముంది, నా పేరు ఖాదర్ బాషా, రాష్ట్ర సమన్వయ కమిటీ సభ్యులుగా నన్ను ఎన్నుకున్నారు. ఎన్నుకున్న తర్వాత మేము ఇట్లా రుద్రవరం మండలంకి వచ్చి దీంట్లో ఇక్కడ ఒక కమిటీ అనేది ఏర్పాటు చేసినాం. దీంట్లో ఏముంది, అధ్యక్షుడు శ్రీనివాసులు, సెక్రటరీ కరీం బాషా గారికి ఇక్కడ ఎన్నుకోవడం జరిగింది. ఇది బాగా డెవలప్ చేయాలని నేను కోరుకుంటున్నాను. ఇది ఒక్కటి వీళ్ళు ఇద్దరితో ఏం కాదు, ఇక్కడ ఉండేటోళ్ళు ప్రతి ఒక్కరు వీళ్ళకు ఒకరికి ఒకరు సహకారం చేసుకుంటే ఇది మనం ముందుకు పోవడానికి ఆస్కారం ఉంటుంది. మళ్ళీ మీరు కానీ చుట్టుపక్కల పల్లెటూళ్ళు కానీ పోయి సంఘానికి ఏర్పాటు చేయాలని నేను కోరుకుంటున్నాను.
కార్పెంటర్ వడ్రంగి వెల్ఫేర్ అసోసియేషన్ రాష్ట్ర కోశాధికారి అయినటువంటి షేక్ షంషీర్ బాషా గారు, ఈ వేదికను అలరించినటువంటి మిగతా ఆళ్ళగడ్డ కార్పెంటర్ అసోసియేషన్ విజయ్ కుమార్ గారు మరియు మా కమిటీ సభ్యులకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమం ముఖ్యంగా మన కార్పెంటర్ అసోసియేషన్ అందరు కలిసి ఐక్యతతో ముందుకు పోవాలని, మున్ముందుగా ఏ కార్పెంటర్ కూడా ఎలాంటి ప్రాణ నష్టము ఏదన్నా కానీ చేతి కానీ ఏదన్నా
దెబ్బలు తగిలినా.
దెబ్బలు తగిలినా కూడా, ఏదైనా ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నా కూడా అందరు కలిసి కట్టుగా అతనికి తోడై ఉండి అందరము కలిసి కట్టుగా పని చేసుకోవాలని ఆశిస్తూ ఈ కార్పెంటర్ సోదరులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుసుకుంటూ ఈ కార్యక్రమం ముగిస్తాను.